హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. కొత్త జీవో అనేది కూడా విడుదల చేసింది. రైతుల ఖాతాల్లో కూడా రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 90,000 రూపాయల వరకు అయితే జిల్లాల వారీగా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా, అంటే పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ ఎవరైతే పొంది ఉన్నారో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా చర్చలు అయితే జరుగుతున్నాయి. రుణమాఫీకి సంబంధించి త్వరలోనే అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు. ముఖ్యమైన పథకాలకు సంబంధించి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. రుణమాఫీ, రైతు భరోసా, చేయూత, అమ్మఒడి, అదేవిధంగా మహాశక్తి, తల్లికి వందనం, వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు మాత్రమే విడుదల చేస్తామని అయితే మరొకసారి అయితే స్పష్టం చేశారు. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకుంటారు. ఒకవేళ రుణమాఫీకి సంబంధించి అప్లై చేసుకోమని అయితే మనకి ఏదైనా లింక్ ఇచ్చా కూడా వెంటనే కూడా మన ఛానల్ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్.